అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మన రెసిపీ దొండకాయ వంకాయ టమాటా పచ్చడి అండి. చాలా బాగుంటుంది. మీకు జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగోలేనప్పుడు ఇలా చేసుకొని తినండి. నోటికి కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. ఓకేనండి, ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు ఇవి వేయించేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి, ఇవి తీసేద్దాము. తర్వాత ఇందులోకి పచ్చిమిరకాయలు వేసేద్దాం. ఒక 15 పచ్చిమిరకాయలు వేయించుకోండి, నేను 15 వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఇవి కూడా తీసేద్దాం. తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కలు వేసేద్దాం. రెండు ఈ సైజు కోసుకుంటే చాలు, మగ్గిపోతాయి మనకి. కొంచెం ఆయిల్ పోసుకోండి. ఇవి మగ్గనిద్దాం దొండకాయ. ఇప్పుడు ఇందులోకి మనం వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇవి కూడా మగ్గపెట్టేద్దాం. నేను 3 వంకాయలు ఒక 15 దొండకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 15 నుంచి 20 కాయల వరకు తీసుకున్నాను. ఇవి మగ్గబెట్టేసుకుందాం. బాగా సిమ్లో పెట్టి నిదానంగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఇవి తీసేస్తాను. ఇంకొంచెం ఇలా వేగితే చాలు. ఇందులోకి టమాటాలు వేసేద్దాం. నేను 3 కాయలు టమాటాలు తీసుకున్నాను. వేసేసి ఇవి కూడా మగ్గబెట్టేద్దాం. ఈ టమాటా మగ్గిపోయింది. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి ఇది కూడా కొంచెం ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేద్దాం అంతే.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం పచ్చడి. ఈ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేయించుకున్నాం కదండి, వంకాయ అన్నీ, ఇవన్నీ మిక్సీలో వేసేసాను. కొంచెం చింతపండు, కొంచెమేనండి, 3 ఎల్లుల్లిపాయ రేకలు, రుచికి సరిపడా ఉప్పు, ఇవి వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగ ఇది కచ్చపచ్చ అయిన తర్వాత ఇందులోకి టమాటా వేసేద్దాము. టమాటా వేసి అది కూడా మిక్సీ పట్టేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. ఇలా కచ్చాపచ్చానే దంచుకోవాలి అన్నంలో కాబట్టి. మిక్సీ పెట్టేసుకుందాం కచ్చాపచ్చ. తర్వాత ఇందులోకి దీనిలోకి తీసేద్దాం. ఇది మనం తాలింపు వేసేసుకోవడమే. అంతేనండి. ఇలా మిక్సీ పెట్టేసుకొని ఇలాగ అన్నంలో కాబట్టి మనం తినేది ఇలాగే కచ్చాపచ్చానే ఉండాలండి. మిక్సీ వేసేసుకొని ఇంక ఇది తాలింపు వేసేసుకుందాము. ముందుగా తాలింపు వేసేసుకుందాం పచ్చడికి. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం సాయి మినపప్పు వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసేసుకుందాం.
చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఇందులో బెండకాయ కూడా వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారండి. అయితే బెండకాయ వేయటం వల్ల జిగురు వస్తుంది కొంచెం, కానీ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి జిగురు వచ్చినా కానీ. అంతేనండి, అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు చెయ్యండి మీరు కూడా. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.